కొంతమందికి అవసరం. దివ్యాంగులు ఉంటారు, వాళ్ళు పనులు చేసుకోలేరు. కానీ దివ్యాంగుల్లో కూడా ఎంత గొప్ప వాళ్ళు ఉన్నారంటే, నేను మన పిఠాపురంలో వెళ్తే పెన్షన్ ఇస్తే ఆవిడ తిరిగి వచ్చి అన్న దీన్ని ఎవరికన్నా ఇంకొక లేని వాళ్ళకి ఇవ్వండి అని చెప్పి దివ్యాంగురాలు ఒక ఆవిడ వచ్చింది. అంటే ఈ స్థాయిలో ఉన్నారు మనుషులు, ఇంత గొప్ప వాళ్ళు ఉన్నారు. సో నేను కోరుకుంటుంది మీకు బలమైన భవిష్యత్తు ఇవ్వడానికి నేనున్నాను. మీకోసం మీ ఆశలు, మీ కోరికలు, మీ ఆశ, మీ ఆశయాలు, మాకు భవిష్యత్తు కావాలి, ఉపాధి కావాలి, పరిశ్రమ రావాలంటే మాకు స్కిల్ డెవలప్మెంట్ కావాలి, స్కిల్ డెవలప్మెంట్ కావాలంటే మీరు ఏదైనా చదువుకోవాలి. లేదంటే నేను ఎదిగిపోయాను కానీ నాకు చదువుకోవడానికి లేదంటే మీకు నైట్ టైమ్స్ ఉండే మీకు రాత్రుల పూట వయోజన విద్యలు ఏమైనా ఉన్నాయేమో, ఇప్పుడు స్కిల్ అప్గ్రేడేషన్ ఏదైనా కావాలేమో, ఇలాంటివన్నీ ఆలోచించడానికి it takes a lot of time, చాలా సమయం అవసరం పడుతుంది. మీరు బైక్ల మీద రోడ్ల మీద మీరు యాక్సిలేటర్ ఇస్తూ ఉంటే నాకు ఏం అర్థమో తెలుసో నాకు. మీ ఎనర్జీ అది, మీ శక్తి. మీ శక్తిని దేశం కోసం, సమాజం కోసం ఛానలైజ్ చేయగలిగితే మనం అమెరికాకి వెళ్ళాల్సిన అవసరం ఉంటుందా? మన రాజోల్ నుంచి గల్ఫ్కి వెళ్ళాల్సిన అవసరం ఉంటుందా? 15,000 కుటుంబాలు రాజోల్ నుంచి గల్ఫ్కి వెళ్ళే అవసరం ఉంటుందా? మనకే ఇక్కడ సంపద అద్భుతంగా ఉంటే. ఇవన్నీ నేను కోరుకుంటున్నది, నేను కోరుకుంటున్న భారతదేశం స్వయం శక్తి మీద నిలబడే భారతదేశం, ఎవరికి తలవంచని యువ భారతం నేను కోరుకుంటున్నాను. ఏ దేశానికి తలవంచని యువ భారతం. మీలో ఉన్న నిగూఢమైన శక్తిని, మీలో ఉన్న అణగారిన శక్తిని బద్దలు కొట్టి బయటికి తీసే నాయకత్వం కావాలి ఇక్కడ. ఆ నాయకత్వం ఈరోజు మీరు ఇచ్చారు. మీరు కుటుంబ ప్రభుత్వం దగ్గర మీకు అండగా నిలబడ్డారు. లా అండ్ ఆర్డర్ ఒకటి. గంజాయి, నేను గంజాయిని చూస్తా ఉంటే గంజాయి ఎందుకు తాగుతారు? హై కావాలి వాళ్ళకి, ఏదో సాధించాలని. యువతకు నేను ఇదే చెప్తున్నాను, జెన్జీ యువతకి, గంజాయి మత్తులో మీరు వెళ్తున్నారు అని చాలా వీరని కాదు, జస్ట్ చేసేవాళ్ళకి చెప్తున్నాను. మీరు get into martial arts, martial arts నేర్చుకోండి, కొట్లాడండి, బాక్సింగ్ నేర్చుకోండి, నేర్చుకుని తిరగండి, పరిగెట్టండి. మీకు going to some kind of sports, అప్పుడు హై తెలుస్తుంది మీకు. గంజాయి మత్తుల్లో, మాదక ద్రవ్యాల్లో ఉండదు. చాలా ఫ్రస్ట్రేషన్స్ ఉంటాయి మీ అందరికీ. నాకు ఫ్రస్ట్రేషన్స్ ఉండే 20sలో. నేను దాన్ని ఛానలైజ్ చేశాను, మార్షల్ ఆర్ట్స్కి వెళ్ళాను. నేను ఒక్కడిని ఒక నిర్ణయం తీసుకొని నన్ను డిసిప్లిన్ చేసుకుంటే ఈరోజు నాకు ఇంతమంది నిలబడ్డారు. మీలో ఒక్కొక్కడు నేను నిర్ణయం తీసుకుని నేను ఒక్కడంటే అది ఏ స్థాయికి వెళ్ళింది? ఒక దేశ ప్రధానమంత్రి గారికి మనం కూర్చుని దృష్టిలో పడేంత స్థాయికి వెళ్ళింది. అలాంటిది మీలో ఎంత నిగూఢమైన శక్తి ఉంది ఒక్కొక్కరిలో. నేను మిమ్మల్ని కోరుకునేది, మిమ్మల్ని పథకాల పేరు మీద మిమ్మల్ని మెత్తని వ్యక్తులుగా చేయడానికి నాకు ఇష్టం లేదు. నాకు పథకాలు మీరు నడిచే వరకే. మీరు ఒకసారి మీ స్వయం శక్తి మీద మీకు నడిచారా ఎవరి అవసరం రాదు, రాకూడదు కూడా. అలాంటిది మీరు గుర్తుపెట్టుకుని, నేను దేహి అంటే బాగుంటుందా మీకు? నేను అవసరం ఒకసారి అడుగుతేమో, కానీ రోజు దేహి దేహి అంటే ఒకరోజు ఇస్తారు, రెండో సంవత్సరాలు ఇస్తారు, మూడో సంవత్సరం ఇవ్వకపోతే ఏం చేస్తాం మనం? అందుకని నేను కోరుకుంటుంది ఏంటంటే, భవిష్యత్తులో నిజమైన అభివృద్ధి భారతదేశానికి, ఇది ఒక ఆంధ్రప్రదేశ్కే కాదు. ఉదాహరణకి నిన్న నేను వెళ్ళి ముఖ్యం మన మంత్రివర్గం అందరితో మీటింగ్ చేశాను. మీటింగ్ చేస్తే ఈరోజు వాళ్ళు చాలా గొప్పగా ఆర్భాటంగా 5 లక్షల ఉద్యోగాలు ఇచ్చామని చెప్పి సచివాలయాలని చెప్పారు పోయినసారి. వెళ్ళి చూస్తే వాస్తవానికి 4 లక్షల లోపే, ఇంకా 50,000 భర్తీ ఉంది ఒక చోట, ఒక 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 పార్ట్లో. సో ఇవన్నీ చూస్తే వాళ్ళకి ఏ సర్వీస్ రూల్స్ అప్లై కావు. ఉట్టి పన్యానికి ఉద్యోగాలు ఇచ్చేశారు. ఎవరికి ఎవరి దగ్గర నుంచి డబ్బులు తీసుకోవాలో తెలీదు, ఎవరు వాళ్ళకి హెడ్డో తెలీదు. ఇంత అగమ్య గోచరంగా ఒక పద్ధతి పాడు లేకుండా విభజించేశారు, ఉద్యోగాలు ఇచ్చేశారు. వాళ్ళకి ఎలా ప్రమోషన్స్ వస్తాయి? ఒక డిజిటల్ అసిస్టెంట్కి ప్రమోషన్ ఎలా వస్తుంది? లేదంటే ఈ కూర్చున్న ఒక సర్వే అసిస్టెంట్కి ఎలా ప్రమోషన్ వస్తుంది? ఏమి లేవు, సర్వీస్ రూల్సే లేవు. అంటే అలాంటి మీరు కూర్చొని తలలు నిమిరి, అంటే మీరు నాతో సహా ప్రతి రాజకీయ నాయకుడిని కూడా మీరు శల్య పరీక్షలు పెట్టాలి. యువత శల్య పరీక్ష మీరు పెట్టాలి. ఎందుకని మీరు బాధ్యతగా ఉంటే తప్ప నాయకులందరికీ భయం రాదు, నాతో సహా. ముఖ్యమంత్రి గారు కానీ నేను కానీ శాసనసభలో ఇదే చెప్పాం, మేము తప్పు చేస్తే మేము బాధ్యత వహిస్తాం, మాతో కూడా ఎవరిని ఉపేక్షించడానికి ఎవరు ఉపేక్షించేది లేదు. అండ్ మేము దానికి అకౌంటబిలిటీ తీసుకుంటా ఉన్నాం. ఇది సాక్షాత్తు శాసనసభలో చెప్పాం మేము. శాసనసభలో ఏం మాట్లాడినా అది ఒక శాసనమే అవుతుంది. సో మేము తప్పు చేసినా, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పింది, మేము ఎవరిని తప్పు చేసినా శిక్ష మాకు కూడా పడాల్సిందే. అలాంటిది ఎమ్మెల్యేల పనితీరు మీద కావచ్చు, కూటమి నాయకుల పనితీరు మీద కావచ్చు, మీరు ఓట్లేశారు, మీరు అడగాల్సిన అవసరం ఉంది మీరు. అలాగే ఒకటి మీకు హక్కు ఉండాలి అంటే మీరు బాధ్యత కూడా చూపించాలి. రాజ్యాంగం ఈ రోజున కాన్స్టిట్యూషన్ డే, ఈ రోజున రాజ్యాంగ దినోత్సవం, రాజ్యాంగ దినం మనం ఏం చెప్తున్నాం? రాజ్యాంగ దినోత్సవం మనకి మన ఫండమెంటల్ రైట్స్, నీ ప్రాథమిక హక్కులు, నీ ప్రాథమిక హక్కులు, నువ్వు right to live, right to educate, ఇవన్నీ ఉంటాయి. అలాగే నీ బాధ్యతలు ఏంటి, అలాగే నేను ప్రతి పౌరుడు కూడా బాధ్యత ఏంటి. ఇక్కడున్న జెన్జీ యువతను అడుగుతున్నాను, మీ బాధ్యత, సమాజం పట్ల మీకు బాధ్యత ఉంది, దేశం పట్ల మీకు బాధ్యత ఉంది, ఈ సంస్కృతి పట్ల మీకు బాధ్యత ఉంది. ఇవన్నీ మీరు నిర్వర్తించగలిగితే మీకు అప్పుడు హక్కు వస్తుంది. మీరు నిలబడితే ఇంకొక నిలదీసే హక్కు మీకు వస్తుంది. ఈ రోజున, ఈ రాజ్యాంగ దినోత్సవం రోజున ఒకటే ఒక సందేశం నాది, మీరు నిలబడితే, మీరు మీ ఆశయాలకి మీరు నిలబడి మీ బాధ్యతల్ని మీరు నిర్వర్తిస్తే ప్రతి ఒక్క పొలిటికల్ వ్యవస్థలో ఉండే ప్రతి ఒక్కరిని, వార్డు మెంబర్ దగ్గర నుంచి ఎంత పెద్ద స్థాయి నాయకుడి దగ్గరికైనా సరే నిలదీసే హక్కు మీకు వస్తుంది. అది మర్చిపోకండి. ఇది నేను ఎందుకు ఇంత ధైర్యంగా చెప్తున్నా మేమందరం కూటమి ప్రభుత్వం తరపున అంటే, మేము ఈ దేశం బాగుండాలి. ముఖ్యమంత్రి గారు కూడా పదే పదే చెప్తుంది, అసలు మనకి ఎవరన్నా డబ్బున్న వాళ్ళని కొంతమంది దత్తత తీసుకోండి, దత్తత తీసుకొని వాళ్ళకి ఎంటర్ప్రీన్యూర్స్, కుటుంబాన్ని నుంచి ఒక ఎంటర్ప్రీన్యూర్ కావాలి ఆయన కోరిక. సో అలాగా ఏం అంటే ఇది చాలామంది కలిసికట్టు రావాలి సమాజ నిర్మాణానికి. అందుకని మీరు కూడా ఈ నిర్మాణంలో భాగస్వామ్యం తీసుకోండి. నేను మళ్ళీ 14 రోజుల తర్వాత మళ్ళీ రాజోలు వస్తాను. నేనేం చెప్పానంటే అధికారులకి, కోనసీమకి ఒక కాంప్రహెన్సివ్ ప్లాన్, ఒక సమగ్రమైన విధి విధానాలతోటి ముందు రైతాంగానికి, కొబ్బరి రైతాంగానికి కావాల్సిన విధి విధానాలతోటి ఒక ప్రణాళికతోటి 45 రోజుల్లో వస్తాం, జనవరి పండగ తర్వాత. ఈ లోపల నేను 14 రోజుల తర్వాత వస్తాను, దానికి ఏం పనులు చేయమని చెప్పి అధికారులకి ఆదేశించాను. అలాగే మీకు కూడా మీరు నన్ను పని చేసుకునే వెసులుబాటు ఇవ్వండి చాలు. నాకు రెండు ఇవ్వండి, మీరు నాకు పని చేసే వెసులుబాటు ఇవ్వండి. రెండు, 15 సంవత్సరాలు ఒక కొబ్బరి చెట్టును కాపాడుకుంటే అది ఇంటికి పెద్ద కొడుకు అంటారు. కూటమి ప్రభుత్వాన్ని ఒక పెద్ద కొడుకులా కాపాడండి మీరు. ఈ పెద్ద కొడుకుని మీరు కాపాడితే పెద్ద కొడుకు మీకు భవిష్యత్తు ఇస్తాడు. ఇది రాజోలు తాగదు, కోనసీమ తాగదు, ఆంధ్రప్రదేశ్ తాగదు, దేశం కలుగుతుంది. మీరు నమ్మి అంటే అదే చెప్తున్నాను, రాజోలు నుంచి మొదలైన ప్రయాణం పైదాకా వెళ్ళాలి.
మీ చేతుల్లో ఉంది అది. నాకు ఇవ్వగలిగేదల్లా నేను మిమ్మల్ని నమ్మాను, మీకోసం నిలబడతాను. నేను అద్భుతాలు రాత్రికి రాత్రి చేస్తానని చెప్పను. రోడ్లు రాత్రి రాత్రి వేయలేం, కానీ మీకోసం నిలబడతాం. మీకు ఏదైనా సమస్య ఉంటే మీరు పాలు పంచుకోవాలంటే నన్ను pawan kalyan అవసరం లేని స్థాయిలో దేశం ఉండాలి, pawan kalyan అవసరం లేని స్థాయిలో razole ఉండాలి. నేను వస్తేనే సమస్య తీరుద్దంటే తప్పు కదా. వ్యక్తి సెంట్రిక్, పర్సనల్ సెంట్రిక్ డెమోక్రసీ అయిపోయింది, dangerous. It should be citizen centric democracy. అక్కడున్న ఆడబిడ్డ, ఆడపిల్ల నాకు పని అవ్వట్లేదంటే మీరు ధైర్యం వెళ్తే మీకు మీరు గొంతు తెరిస్తే పని అయిపోవాలి మీకు. అది కదా మీకు రాజ్యాంగం ఇచ్చింది. దానికోసం pawan kalyan కోసం వెయిట్ చేయక్కర్లా, ఇంకో అధికారి కోసం వెయిట్ చేయక్కర్లా, ఇంకో మంత్రి కోసం వెయిట్ చేయక్కర్లా. ఎప్పుడైతే ప్రజలు చాలా బలంగా ఉంటారో నాయకులకి బలం భయం వేస్తుంది. You have to become an vote bank.